హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే అందరికీ. I'm so ఈ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతంకి నేను మా అమ్మతో లైఫ్లో ఫస్ట్ టైం గోల్డ్ కొనిపించుకున్నాను. మా అమ్మ అంది, నీకు వరలక్ష్మి వ్రతానికి ఈ శ్రావణ శుక్రవారం నీకు గోల్డ్. నాకు ముక్కుపుడక కంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం, కానీ నేను ఎప్పుడు అడగలేదు. మొన్న ఫస్ట్ టైం ముక్కు కుట్టించుకున్నాను. లైఫ్లో ఉంటానో పోతానో తెలియదు, అందుకే చిన్న ఆశతో ముక్కు పుడక కుట్టించుకున్నాను. నా లైఫ్లో నా చిన్నప్పటి నుంచి యూజ్ అండ్ త్రోనే పెడుతున్నా. ఫస్ట్ టైం గోల్డ్ కొనిపించుకున్నా మా అమ్మతో. మా అమ్మ కూడా అంది, శ్రావణ మాసం నీకు శుక్రవారం వరలక్ష్మి వ్రతానికి ఇది నా గిఫ్ట్ అని. చిన్న ముక్కు పుడక. I'm so చాలా చాలా ఆనందం ఫ్రెండ్స్. సారీ, ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఎందుకంటే మనకి ఇష్టమైన వస్తువు మన సొంతమైన ఎంత ఆనందం కదా. నాకు లైఫ్లో ఏమి అంత ఫీలింగ్స్ లేవు. ఒక చిన్న ముక్కు పుడక ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి ఇష్టం నాకు. నాకు చాలా ఆనందంగా ఉంది. మా ఇంట్లో మా వరలక్ష్మి వ్రతం పూజప్పుడు చక్కగా అమ్మవారి పూజకి నేను ముక్కు పుడక పెట్టుకున్నాను, gold. I'm so happy happy feeling. నా లైఫ్లో మొదటి కోరిక. మా అమ్మ నా చిన్నప్పటి నుంచి నాకు వెండి పట్టీలు అన్నీ 3 జతలు కొనిచ్చారు. I'm so happy. కానీ నేను ఎప్పుడు అడగలేదు, మా అమ్మ కొనిస్తారు. కానీ నేను ఎక్కువ వేసుకోవడానికి ఇష్టపడను. పని చేస్తాం, పూజ అలసిపోతాం, వేసుకోలేము అస్సలు. కానీ ముక్కు పుడక ఎప్పటి నుంచో ఉండాలి అనుకుని ఆశపడ్డా, కొనిపించుకున్నాను. I'm so happy, చాలా ఆనందంగా ఉంది. ఈ వరలక్ష్మి తల్లి నాకు నా కోరిక నెరవేర్చింది నా తల్లి.